లక్ష్మీ వంటలకి స్వాగతం. మనం ఈరోజు గులిగింతలు పులుసు పెట్టుకుంటున్నాం. దానికి కావలసిన పదార్థాలు ఆయిల్ వేస్తాను. ఆయిల్ 6 స్పూన్లు. మీడియం సైజు ఉల్లిపాయలు నేను ఇలా ముద్దగా నూరుకున్నాను మిక్సీలో. మొలమొలగా నూరుకోవాలి, ఇలాగా ఎక్కువ పేస్ట్లా ఉండకూడదు. చిన్న స్పూన్ మెంతులు, బాగా దగ్గర పడే వరకు వేయించుకుందాం. కొద్దిగా కరివేపాకు, పచ్చిమిర్చి ఇలా ఘాట్లు పెట్టుకుని వేసుకోవాలి. ఒక టమాటో పేస్ట్ ఇలా వేసుకోవాలి. ఒకటి చిన్నది తీసుకున్నాను నేను. పసుపు 1 స్పూన్, సాల్ట్ సరిపడగా వేసుకోండి. కారం, కారం వేసుకుని ఇలా కలుపుకుని దగ్గరకు వచ్చే వరకు ఉండనివ్వాలి. ఇందులో బెండకాయలు కానీ వంకాయలు కానీ వేసుకోవచ్చు. గులికింతల పులుసు కదా ఇది, దీన్ని ఇగురు కూడా పెట్టుకోవచ్చు. ఎల్లుల్లిపాయ జీలకర్ర పేస్ట్ అండి ఇది. ఈ చేపలకి ఎల్లుల్లిపాయ జీలకర్ర మాత్రమే వేసుకోవాలి, వేరే మసాలా ఏం వేసుకోవాల్సిన అవసరం లేదు.
ఇది పచ్చివాసన పోయే వరకు వేయించుకుని చింతపండు రసం వేసుకోవాలి. గులిగింతలు చేపలు అన్నాను కదా, ఆ చేపలు వేస్తాను. ఆ సముద్రాన్ని ఎండి అవి మా అపార్ట్మెంట్కి కాకినాడ నుంచి తెస్తుంది, ఆవిడ దగ్గర తీసుకున్నాను. ఇప్పుడే ఫ్రెష్గా ఉన్నాయి కదా అని వండేస్తున్నాను. గులికింతలు అంటే ఇలా కొంచెం రెడ్లా వస్తాయండి ఇవి. ఇవండి ఇందులో వేసేస్తున్నాను. కర్రీ త్వరగా అయిపోతుంది. 4 బెండకాయలు ముక్కలుగా కోసుకుని వేసుకుందాం. బెండకాయలు కూడా వేసుకుంటున్నాను ఇలా ముక్కలుగా కోసుకొని. ఇప్పుడు చింతపండు రసం వేసేసుకుందాం. చింతపండు రసం కొద్దిగా వాటర్ పోసుకుందాం, సరిపోతుంది అది. ఏ చేపలైనా బాగా ఉడకనివ్వాలండి, ఉడకనిస్తేనే బాగుంటుంది. ముందు హై ఫ్లేమ్లో పెట్టేసుకున్న తర్వాత లో ఫ్లేమ్లో పెట్టుకుని ఉడకనిస్తేనే చేప అయినా ఏదైనా బాగుంటుంది. ఉడికేటప్పుడు ఒక 3 వంకాయలు కూడా వేసుకోండి. తాజాగా ఉన్నాయి కదా మా చెట్లు ఇవి కూడా వేస్తున్నాను, టేస్ట్ బాగుంటుందని. పులుసు కదా. మూత పెట్టేసుకుందాం. అన్నీ వేసానండి, అన్నీ సమానంగా వేసాను. కొత్తిమీర కొద్దిగా వేస్తున్నాను, ఉడికేటప్పుడు ఫ్లేవర్ బాగుంటుంది కదా అందుకుని వేస్తున్నాను. ఎంతో గుమగుమలాడే గులికింతలు పులుసు రెడీ. ఈ వీడియోలో నేను ఏం వేసాను, మళ్ళీ కొత్తిమీర వేసేసుకుందాం. Last and final. ఎంతో గుమగుమలాడే గులిగింతలు పులుసు రెడీ. Like and subscribe. ఈ కర్రీ ఎలా ఉందో మీరు కామెంట్ పెట్టండి. వండుకుని మీరు కూడా నాకు కామెంట్ పెట్టండి. మీరు కామెంట్ పెట్టకపోతే నాకు తెలియదు కదా. ఇది ఎవరైనా సరే ఈజీగా వండేసుకోవచ్చు. ఎటువంటి మసాలా వేయనవసరం లేదు. వెల్లుల్లిపాయ, జీలకర్ర మాత్రమే వేసుకోవాలి. ఇగురు కూడా సేమ్ ఇంతే అండి వేసుకోవాలి. ఎంతో గుమగుమలాడే కర్రీ రెడీ.